హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, YSR pension కానుకపై మరొక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ముఖ్యంగా చూస్తే కొత్తగా పెంచిన పెన్షన్లు అయితే కనుక ఈ నెల నుంచి ఇవ్వబోతున్నారు. అంటే జనవరి నెల నుంచి అయితే కనుక పెంచిన పెన్షన్ అంటే 3000 రూపాయలు అయితే చేశారు కదా, ఆ 3000 రూపాయలు అయితే ఇవ్వబోతూ ఉన్నారు. అయితే ఇప్పుడు పెన్షన్ కానుకపై అయితే కనుక ఏపీ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం అయితే తీసుకుంది. జనవరి నెల పెంచిన పెన్షన్ అయితే కనుక నిలిపివేస్తున్నారు. ఎందుకు ఆపివేస్తున్నారు, అలాగే మళ్ళీ ఎప్పుడు ఇస్తారు ఏంటి అని కంప్లీట్ వివరాలు అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడైనా చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అదేవిధంగా మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియోస్ అయితే చూస్తున్నారు. ప్రభుత్వం నుంచి వచ్చే ఎలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని ఒక లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం అయితే చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, మనందరికీ తెలుసు జనవరి నెల నుంచి అయితే కనుక ఏపీ ప్రభుత్వం మరొక ఇప్పుడు ఇస్తున్న పెన్షన్కి 2750 రూపాయలకి మరొక 250 రూపాయలు అయితే పెంచి 3000 రూపాయలు అయితే కనుక చేయడం జరిగింది. ఈ పెంచిన పెన్షన్ జనవరి 1 నుంచి అయితే కనుక ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి ప్రకటన కూడా అయితే చేయడం జరిగింది. అయితే ప్రతి నెల కూడా 1వ తేదీనే ఉదయాన్నే మనకి వాలంటీర్ల ద్వారా పెన్షన్ పంపిణీ అయితే జరుగుతూ ఉంటుంది. ఎప్పుడైనా కొన్ని అనివార్య కారణాల వల్ల అయితే కనుక ఆలస్యం అవడం అయితే జరుగుతూ ఉంటుంది. అయితే ఇప్పుడు ఈ జనవరి నెల ఇచ్చే పెన్షన్ కానుక కూడా ఆలస్యం అవుతుంది అని చెప్పేసి ఏపీ ప్రభుత్వం అయితే చెప్తుంది. ఎందుకు, కారణాలు ఏంటి అని చూసుకున్నట్లయితే కనుక ఎక్కడైతే చూస్తున్నారు కదా, జనవరి నెలకు సంబంధించిన పెన్షన్ పంపిణీని రెగ్యులర్గా అంటే ఇంతకు ముందులా కాకుండా విడతల వారీగా అయితే అందిస్తామని అయితే ఏపీ ప్రభుత్వం చెప్తుంది. అంటే మనకి సాధారణంగా 1 నుంచి 4వ తారీఖు లోపులోనే ప్రతి నెల కూడా పెన్షన్స్ అయితే అందజేస్తూ ఉంటారు. మొదటి రోజునే చాలా వరకు కూడా పెన్షన్స్ అంటే 60% పెన్షన్స్ అయితే ఇచ్చేస్తుంటారు. తర్వాత మిగిలిన వారు ఎవరైనా ఉన్నా, వేలిముద్రలు ఏదైనా ఇబ్బందులు ఉన్నా కూడా మిగిలిన 2 నుంచి 3 రోజుల లోపల అయితే కనుక పెన్షన్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. మ్యాక్సిమం అందరికీ కూడా 4 నుంచి 5వ తారీఖు లోపల అందరికీ కూడా పెన్షన్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇప్పుడు ఈ పెంచిన పెన్షన్లు అయితే కనుక విడతల వారీగా పంపిణీ చేస్తామని ఏపీ ప్రభుత్వం చెప్తుంది. ముఖ్యంగా చూస్తే 1 నుంచి 8 తారీఖు వరకు కూడా పెన్షన్ల పంపిణీ అయితే కనుక చేస్తామని ఏపీ ప్రభుత్వం చెప్తున్నారు. ముఖ్యంగా చూస్తే 1, 2 తారీఖుల్లో అయితే కనుక కేవలం మొదటి 2 రోజులు కూడా ఎంపిక చేసిన ప్రాంతాల్లో మాత్రమే పెన్షన్ల పంపిణీ అయితే చేస్తామని చెప్తున్నారు. అంటే దీనికి కారణం కూడా లేకపోలేదు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఏదైనా పథకం ప్రారంభించినప్పుడు అది ఆ ఏరియాలో ఉండే కొంతమంది ప్రజాప్రతినిధుల ద్వారా అయితే కనుక చేస్తూ ఉంటారు. అదేవిధంగా ఇప్పుడు పెన్షన్ల పంపిణీ అయితే పెంచడం జరుగుతుంది కాబట్టి ఆ పెంచిన పెన్షన్లను అయితే కనుక కొంతమంది ప్రజాప్రతినిధుల ద్వారా సభలు అయితే నిర్వహించి మొదటి 2 రోజులు ఎంపిక చేసిన ప్రాంతాల్లో సభలు అయితే నిర్వహించి ఆ ప్రజాప్రతినిధుల ద్వారా పంచే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఇక 3వ తారీఖు నుంచి ఇంకా రెగ్యులర్గా ఇంతకు ముందు ఎలా ఇచ్చేవారో అదే విధంగా అయితే పెన్షన్ పంపిణీ చేస్తామని అయితే చెప్తూ ఉన్నారు. అంటే ఆల్మోస్ట్గా 8వ తారీఖు వరకు కూడా, ఈ నెల 8వ తారీఖు వరకు కూడా ఈ పెన్షన్ల పంపిణీ అయితే జరుగుతుంది. అంతేకాకుండా ఈ ఏడాది అంటే జూన్ నెల నుంచి ఈ నెలాఖరు వరకు ఆల్మోస్ట్ డిసెంబర్ 31 వరకు కూడా ఆల్మోస్ట్ చాలామంది అయితే అప్లై చేసుకున్నారు. అందులో అర్హత కలిగిన వారు 1 లక్షకు మందికి పైగా మళ్ళీ కొత్తగా అర్హులను అయితే కనుక ఏపీ ప్రభుత్వం ప్రకటించింది. సో అటువంటి వారికి కూడా వారిని కూడా ఇప్పుడు ఇందులో యాడ్ చేసి పెన్షన్ పంపిణీ అయితే జరుగుతుంది.
సో 1వ తారీఖుని కేవలం 1, 2 తారీఖుల్లో కేవలం ఎంపిక చేసిన ప్రాంతాల్లో మాత్రమే ఈ యొక్క సమావేశాలు అయితే నిర్వహించి పెన్షన్ పంపిణీ చేసే అవకాశం అయితే ఉంది. ఇంకా రెగ్యులర్ పెన్షన్స్ అన్నీ కూడా 3వ తారీఖు నుంచి 8వ తారీఖు లోపల అయితే కనుక వాలంటీర్లతో అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్ పెన్షన్ పంపిణీకి సంబంధించి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అయితే కనుక రేపు ఉదయం పెన్షన్ ఇవ్వలేదని చెప్పేసి చాలామంది అయితే వెయిట్ చేస్తుంటారు. కేవలం కొన్ని ప్రాంతాల్లో మాత్రమే పెన్షన్ పంపిణీ అయితే జరుగుతుంది. వీడియో తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం అయితే చేరుతుంది. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు తెలియచేయడం జరుగుతుంది. Thanks for watching this video.